ఏం బిర్యానీ ఇది? ఇవాళ చిట్టి ముత్యాలతో రాజుగారి బిర్యానీ చేస్తున్నాను. ఫస్ట్ మసాలా సామాన్లు కొంచెం ఆయిల్ నెయ్యి వేసుకొని మసాలా సామాన్లు అన్నీ వేస్తున్నాను. వేసిన తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత చికెన్ వేసేయాలి. చికెన్ వేసిన తర్వాత రాజుగారి పలావ్ కదా, కొంచెం రిచ్గా ఉండాలని జీడిపప్పు కూడా వేసుకోవాలి. జీడిపప్పు వేసి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర కలిపి పేస్ట్ చేశానండి. చికెన్ వేగిన తర్వాత ఈ పేస్ట్ కూడా అందులో వేసేయాలి. కారం వేయాలండి. గరం మసాలా వేసుకుందాం. హోమ్ మేడ్ గరం మసాలా. పెరుగండి, పెరుగు, ఉప్పు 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 కూడా వేసుకోవాలండి. ఇప్పుడు అది దగ్గరికి అవుతుంది కదండి. ఇప్పుడు పైన రైస్ వేసేసుకోవాలి. నీరంతా వార్చేసి చిట్టి ముత్యాలని ఇప్పుడు రైస్ వేసిన తర్వాత కొంచెం రైస్ని బాగా కలుపుకొని, ఇప్పుడు మామూలు రైస్ కానండి, మన సోనా మసూరి రైస్ వండుకుంటాం కదా, 1కి 2 గ్లాసులు చెప్పు నీళ్ళు అలాగే వేసుకోవాలి. 3 గ్లాసులు రైస్ వేసాం కదా, 6 గ్లాసులు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది.
అయిపోయింది మా బిర్యానీ.